Hi hello friends, welcome back to our channel. Friends, ఇవాళ వీడియోలో నేను డిజైన్ చేసుకున్న డ్రెస్సెస్ అయితే మీతో షేర్ చేస్తాను. నేను ఓన్గా స్టిచ్ చేసిన డ్రెస్సెస్ అనమాట. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న నెక్ డిజైన్స్ అన్నీ నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇవన్నీ కొత్తవండి, నేను ఇంకా వేసుకోలేదు, రీసెంట్గానే స్టిచ్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా డ్రెస్ మెటీరియల్ అనమాట ఇది. నాకైతే ఈ డ్రెస్ మెటీరియల్ అయితే 1150 రూపీస్కి అయితే వచ్చింది. చూడండి, ప్యాంట్ వచ్చేసి ప్యూర్ కాటన్ అనమాట. ఇలా స్కాలప్ బార్డర్ ఇచ్చేసి ఈ విధంగా ఎలాస్టిక్ పెట్టి స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, ఈ విధంగా కుట్టుకున్నాను అనమాట. దీని టాప్ అయితే స్ట్రైట్ కట్టే అనమాట. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేశాను. ఫ్రంట్లో మొత్తం నెక్కి ఎంబ్రాయిడరీ వచ్చింది, కింద స్కాలప్ ఎంబ్రాయిడరీ వచ్చింది కాబట్టి నేను నెక్ కూడా స్కాలపే పెట్టాను బ్యాక్ సైడ్. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదండి ఈ నెక్, ఇదైతే డిజైన్ చేశాను. నేనైతే నెక్స్కి క్యాన్వాస్ యూస్ చేశాను. హ్యాండ్స్ అయితే ఈ విధంగా డిజైన్ చేసుకున్నాను. నెక్కి క్యాన్వాస్ యూస్ చేస్తేనే నెక్ అనేది ఫినిషింగ్ చాలా బాగుంటుంది. మామూలుగా లైనింగ్ తిప్పేసి కుడితే అంత ఫినిషింగ్ అయితే ఉండదు. ఇదైతే స్ట్రైట్ కట్ అనమాట. నేను లైనింగ్ కూడా ఫుల్గా ఇలా కాటన్ లైనింగ్ అయితే యూస్ చేశాను. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది కూడా కాటనే, నాకు 1500 అయితే పడింది. దీని ప్యాంట్ అయితే కట్ చేసి పెట్టాను, ఇంకా కుట్టలేదనమాట. దీని ప్యాంట్ కూడా స్ట్రైట్ కట్టే కట్ చేశాను. చూడండి, ఈ విధంగా దుపట్టా అయితే ఫుల్ హెవీగా ఇచ్చారు, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్, సాఫ్ట్ కాటన్ అనమాట. ఇది ప్యూర్ కాటన్. హ్యాండ్స్ అయితే ఈ విధంగా డిజైన్ చేసుకున్నాను. నెక్ కూడా ఇలా డిజైన్ చేశాను. ఇది కూడా స్ట్రైట్ కట్ అనమాట. కింద ఎంబ్రాయిడరీ బార్డర్ అయితే ఇచ్చారు. సింపుల్గా బ్యాక్ సైడ్ అయితే రౌండ్ నెక్ పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా ఉంది. దీన్ని పేరప్ చేసిన దుపట్టా అనమాట అది. నెక్స్ట్ వచ్చేసి pure Kalamkari cotton dress materials. ఈ వీడియో కూడా నేను ఎక్కడ తీసుకున్నాను అనేది నా వీడియోస్, ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది. నేను ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి పర్చేస్ చేశాను. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న నెక్ డిజైన్ అనమాట ఇది. చూడండి, ఈ విధంగా ఇది కూడా 3/4 హ్యాండ్స్ పెట్టేసి వెనకల డ్రాప్ నెక్ అయితే పెట్టాను. చూడండి, ఈ విధంగా అన్ని నెక్స్కి అయితే క్యాన్వాస్ అయితే యూస్ చేస్తాను. Can can అంటారు కదా, can can కాదు సారీ, క్యాన్వాస్ అనమాట. చూడండి, నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది కూడా ప్యూర్ కలంకారీ కాటన్. దీనిలోకి మనకు ప్యాంట్స్ రావు, నేనైతే లెగ్గింగ్తో ప్యారప్ చేస్తాను. మనకు dupatta and top 2 piece set అయితే వస్తుంది. ఇది వచ్చేసి ఫ్రంట్లో రౌండ్ స్కాలప్ నెక్ అయితే డిజైన్ చేశాను. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదండి స్కాలప్ నెక్స్, సో నేనైతే స్కాలప్ నెక్ అయితే పెట్టాను. స్ట్రైట్ కట్ డ్రెస్, ఇలా బ్యాక్ సైడ్ కూడా ఈ డిజైన్ అయితే పెట్టాను అనమాట. చిన్న స్కాలప్ ఇచ్చేసి కింద హార్ట్ షేప్ అయితే ఇచ్చేసాను. హ్యాండ్స్కి అయితే ఇలా స్కాలపింగ్ ఇచ్చేసాను అనమాట. సో ఈ డ్రెస్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు సమ్మర్ కదా, నాకు కాటన్ అంటే చాలా ఇష్టం. సో నేనే కుట్టుకుంటాను కాబట్టి ఇంకా ఈజీ అనమాట. ఇది వచ్చేసి వన్ టైం వేసుకున్నాను. ఇది ఇక్కత్ కాటన్. ఇది కూడా యూట్యూబ్ ఛానల్ నుంచే తెప్పించాను, చీరాల శారీస్ వాళ్ళ దగ్గర. ఇలా పైపింగ్ అనేది పెట్టుకున్నాను. బ్యాక్ సైడ్ కూడా పైపింగ్ పెట్టేసి రౌండ్ నెక్ పెట్టాను అనమాట. ఐరన్ చేపించాను. దీనికి దుప్పట్టా కూడా 2.5 వచ్చిందనమాట. చాలా బాగుంది క్లాత్, ఆఫ్టర్ వాష్ కూడా చాలా బాగుంది. దీనికి కూడా నేను స్ట్రైట్ కట్ ప్యాంట్ అనేది కుట్టుకున్నాను అనమాట. ఇట్లా చిన్న కట్ ఇచ్చేసి కింద ఇలా ఎలాస్టిక్ పెట్టుకున్నాను అనమాట. వేసుకుంటే చాలా డీసెంట్గా ఉంటుంది. దీనికి సైడ్ పాకెట్ కూడా పెట్టానన్నమాట. నేనైతే నా ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్ అయితే పెట్టలేదండి ఎప్పుడు. మీకు కావాలి అనుకుంటే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెట్టడానికైతే ట్రై చేస్తాను. నేను నాకు కింద కమెంట్ చేయండి. ఇది కూడా వేసుకున్నాను అనమాట 2 to 3 times. ఇది కూడా ప్యూర్ కలంకారీ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది కూడా 2 పీస్ సెట్ వచ్చింది. ఇలా నెక్ అయితే ఇలా డిజైన్ చేశాను. 3/4 హ్యాండ్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇది కూడా స్ట్రైట్ కట్ డ్రెస్సే. బ్యాక్ చిన్న డ్రాప్ అయితే పెట్టుకున్నాను. ఇది వేసుకుంటే చాలా బాగుంటాయండి ఇలాంటి నెక్స్ అయితే. మనకు డీప్ నెక్స్ కాకుండా ఇలాంటి నెక్స్ అయితే ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటాయి. ఇది కూడా నేను డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇది ఆకృతిలో తీసుకున్నాను. 850 ఏమో పడింది. స్మాల్ హ్యాండ్స్ అయితే పెట్టుకున్నాను. ఇది కూడా స్ట్రైట్ కట్ అనమాట. దీనికి దుపట్టా అయితే ఇలా వచ్చింది, కోటా దుపట్టా వచ్చింది. దీని ప్యాంట్ అయితే కాటన్ వచ్చింది. దీన్ని స్ట్రైట్ కట్ కాకోకుండా కొంచెం వేరే డిజైన్ అయితే డిజైన్ చేశాను. మీకు కూడా ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్
ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.